నడక ఆరోగ్యానికి ఎంతో మంచిది. కానీ ఎప్పుడు నడిస్తే మంచిది? morning walk మంచిదా లేక ఈవినింగ్ వాక్ మంచిదా? ఏ టైంలో నడిస్తే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి? ఈ వీడియోలో చూద్దాం. morning walk, evening walk రెండిట్లోనూ బెనిఫిట్స్ ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ మీరు వాకింగ్ చేస్తే మీ మెటాబాలిజం అంటే జీవక్రియ మెరుగవుతుంది. ఇక ఆ రోజు మీరు తీసుకున్న ఆహారం తాలూకు క్యాలరీస్ అన్ని పర్ఫెక్ట్ గా బర్న్ అవుతాయి. ఫలితంగా ఫ్యాట్ లాస్ కూడా అవుతుంది. మీ ఎండార్ఫిన్ లెవెల్స్ బూస్ట్ అవుతాయి. దీనివల్ల మీ మూడ్ బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. morning walk మీ దినచర్యలో భాగం చేసుకోవడం వల్ల కన్సిస్టెన్సీ ఇంప్రూవ్ అవుతుంది. వాకింగ్ స్కిప్ చేసే ఛాన్సెస్ తగ్గుతాయి. ఇక morning walk కి ఐడియల్ టైం అంటే పొద్దున్న ఆరున్నర లోపు. అప్పుడు మీరు వాకింగ్ చేస్తే మీ మైండ్ ఫ్రెష్ గా ఉంటుంది అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇక ఈవినింగ్ వాక్ విషయానికి వస్తే భోజనం అయ్యాక ఒక వాక్ కి వెడితే మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. అంతేకాదు మీ డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. లేట్ నైట్ క్రేవింగ్స్ అంటే మళ్ళీ రాత్రి ఏదో ఒకటి తినాలనే ఫీలింగ్ కూడా కంట్రోల్ అవుతుంది. ఫలితంగా మీరు అతిగా తినడం తగ్గి వెయిట్ కంట్రోల్ అవుతుంది. ఈవినింగ్ వాక్ వల్ల మీకు ఆ రోజులో పొద్దున్నుంచి రకరకాల కారణాల వల్ల పేరుకుపోయిన స్ట్రెస్ కూడా రిలీజ్ అవుతుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గడం వల్ల మీకు ప్రశాంతంగా ఉండడమే కాక స్లీప్ క్వాలిటీ పెరుగుతుంది. ఈవినింగ్ వాక్ లో చాలా మందికి ఫ్లెక్సిబిలిటీ దొరుకుతుంది. పొద్దున్నే టైం కేటాయించలేని వాళ్ళు ఈవినింగ్ వాక్ ను ఎంచుకుంటారు. ఈవినింగ్ వాక్ అయితే మరో అడ్వాంటేజ్ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఫ్యామిలీతో కలిసి కూడా వాకింగ్ చేయొచ్చు. దీనివల్ల మీరు వాకింగ్ చేయడంతో పాటు వాళ్ళతో కొంత క్వాలిటీ టైం స్పెండ్ చేసినట్లు అవుతుంది. ఈవినింగ్ టైంలో అయితే ఆరు నుంచి ఎనిమిది మధ్య వాకింగ్ టైం కి పర్ఫెక్ట్ అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇలా morning walk అయినా ఈవినింగ్ వాక్ అయినా మీ షెడ్యూల్ కి తగినట్లు అడ్జస్ట్ చేసుకుని పెడితే మంచిదని, క్రమం తప్పకుండా వాకింగ్ చేయడం వల్ల బెటర్ రిజల్ట్స్ ఉంటాయని సూచిస్తున్నారు. వాకింగ్ చేసేటప్పుడు మరీ స్లోగా నడవడం మంచిది కాదు. మీ పోస్చర్ కూడా పర్ఫెక్ట్ గా ఉండేలా చూసుకోండి. వారానికోసారి వెయిట్ చెక్ చేసుకోవడం, ఫిట్నెస్ యాప్స్ ద్వారా వాకింగ్ ప్రోగ్రెస్ ను చెక్ చేసుకోవడం వంటివి మీ వాకింగ్ హాబీస్ కు బూస్ట్ ఇస్తాయి. బ్యాలెన్స్ డైట్ ఫాలో అయితే మంచి రిజల్ట్స్ వస్తాయి.